హాయ్ అండి ఇప్పుడు మనం వినబోయే కదా అమ్మా మారిపోయింది అనే కథను విందాం డిసెంబర్ నెల కావటం వల్ల చలి వణికించేస్తోంది టేబుల్ మీద ఉన్న సెల్ ఫోన్ అదే పనిగా మోగుతుంటే వంటింట్లోంచి పరుగు పరుగున వచ్చి ఫోన్ తీసింది రాజ్యలక్ష్మి హలో అనగానే అమ్మా ఎలా ఉన్నావు అని కొడుకు రంగనాథ్ అడుగుతూ నేను ఎల్లుండి బయలుదేరుతున్నాను సంక్రాంతి పండక్కి నెల రోజుల పాటు అక్కడే ఉంటాను పండగ స్పెషల్ తయారు చేసి రెడీగా పెట్టు ఇక్కడ పిజ్జాలు బర్గర్లు తిని నోరు చచ్చిపోయింది వెళ్ళేటప్పుడు గోంగూర పచ్చడి స్వీట్లు పట్టుకెళ్తాను అంటూ తన కావాల్సిన లిస్ట్ అంతా చిన్నపిల్లల్లా చెప్పటం ప్రారంభించాడు నాన్న ఎలా ఉన్నారు ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి పిల్లలు రావటం లేదు మీ కోడలు కూడా రావట్లేదు నేను ఒక్కడినే వస్తున్నా అంటూ కొడుకు చెప్పిన మాటలకి సరేరా జాగ్రత్తగా బయలుదేరిరా అంటూ పిల్లల గురించి కోడల గురించి కుశల ప్రశ్నలు వేసి ఫోన్ పెట్టేసింది రాజ్యలక్ష్మి ప్రతి ఏటా సంక్రాంతి పండక్కి సొంత ఊరు వచ్చి నెల రోజుల పాటు పిల్లలతో భార్యతో ఉంటాడు అలా ప్రతి ఏటా వచ్చినప్పుడల్లా తనకు కావలసిన పచ్చళ్ళు స్వీట్లు పొడులు ఆవకాయలు అన్నీ తయారు చేయించుకొని పట్టుకెళ్తుంటాడు పిల్లలకిష్టమని తన భార్యకిష్టమని ఇలా ఏవేవో చెప్తూ ఉంటాడు రంగనాథ్కి చిన్నప్పటి నుంచి చిరుతిళ్ళంటే చాలా ఇష్టం రాజ్యలక్ష్మి కొడుకు ఇండియా వచ్చినప్పుడల్లా నెల రోజుల పాటు కొడుకుకి కోడలకి మనవలకి రెండు పూటల ఎవరికి ఇష్టమైనవి అవి తయారు చేసి పెట్టి తృప్తి పడుతుండేది రాజ్యలక్ష్మి గారు కాదు ఏ తల్లైనా అలాగే పెడుతుంది ఇది వరలో కొడుకుకి ఇష్టమైనవి పెట్టడంలో సంతృప్తి ఉండేది కానీ వయసు పెరిగిన తరువాత ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగింది దానికి తోడు ఈవేళ కనిపించిన మనుషులు రేపటికి లేకుండా అయిపోతున్నారు కరోనా వచ్చి తగ్గిన తరువాత ఇది బాగా పెరిగింది చనిపోయిన తరువాత ఎన్నో కారణాలు చెబుతున్నారు బతికుండగా తీసుకోవాల్సిన శ్రద్ధ ఒక కుటుంబంలో ఎవరు తీసుకోవాలి ఇంట్లో తల్లి లేదా భార్య ఈ ఇద్దరే మన ఆరోగ్య సంరక్షకులు చేతితో రకరకాల పిండి వంటలు తయారు చేసి పెట్టి ఇది వరకు సంతృప్తి పడేవారు కాలం మారిపోయింది నూనెతో తయారు చేసిన పిండి వంటలు పంటికి రుచిగానే ఉంటాయి కానీ ఒంటికి ఎక్కడ లేని అనారోగ్యాలు తెచ్చి పెడుతున్నాయని అంటూ రోజు డాక్టర్లు సోషల్ మీడియాలో చెబుతున్న వార్తలు చూసి భయం పట్టుకుంది రాజ్యలక్ష్మికి ఒక కుటుంబంలో ఆరోగ్యానికైనా ఆర్థికంగానైనా గట్టి మార్పు తీసుకురావాలి అంటే ఒక స్త్రీ వల్లే సాధ్యం ఆరోగ్యానికి అనారోగ్యానికి కూడా పుట్టినిల్లు మన వంటిల్లు వంటిల్లుకి యజమాని మన ఇల్లాలు ఒక ఇల్లాలు తలుచుకుంటే ఏ విధమైన మార్పులైనా తీసుకురాగలదు అష్టకష్టాలు పడి కొడుకు రంగనాథ్ అమెరికా నుండి తూర్పుగోదావరిలోని ఆ పల్లెటూరికి వచ్చేటప్పటికీ రాత్రి పన్నెండు గంటలైంది వస్తూనే కొడుకుని చూచి కౌగులించుకొని ఏమిట్రా అలా చిక్కిపోయావు అంటూ ప్రశ్నించింది లేదమ్మా గత ఏడాదికి ఈ ఏడాదికి పది కేజీలు పెరిగాను అంటూ చెప్పాడు రంగనాథ్ ఆరోగ్యం అంతా బాగానే ఉందా అంటూ ఆందోళనగా ప్రశ్నించింది లేదమ్మా శంకుచక్రాలు రెండు ధరించాను అన్నాడు అంటే ఏంట్రా బీపీ షుగర్ రెండు వచ్చాయమ్మా అంటూ చెప్పాడు తల్లితో సరే పద సామాన్లు నీ గదిలో పెట్టేస్తా ఏమైనా తింటావా లేదమ్మా వచ్చేటప్పుడు హోటల్లో తిని వచ్చేశాను అంటూ స్నానం చేసి గ్లాసుడు మజ్జిగ తాగి పడుకున్నాడు రంగనాథ్ ఏమిటి మజ్జిగ ఇంత నీళ్లలా ఉంది అనుకుంటూ మంచం మీద వాలిపోయాడు ప్రయాణం బడలిక ఆ దేశానికి ఈ దేశానికి టైం తేడా వలన వెంటనే నిద్ర పట్టేసింది తెల్లవారుజామున ఎవరో తలుపు గట్టిగా కొడుతుంటే మెలుకువ వచ్చింది ఎదురుగుండా అమ్మ గుడ్ మార్నింగ్ రా ఏంటమ్మా అప్పుడే నిద్రలేపావు అంటూ అడిగిన ప్రశ్నకి పదా వాకింగ్కి వెళ్దామంటూ కొడుకు చెప్పే సమాధానానికి ఎదురు చూడకుండా వీధిలోకి అడుగుపెట్టింది రంగనాథ్కి పొద్దున్నే అమ్మతో గొడవ ఎందుకని తల్లిని అనుసరించాడు అలా రెండు కిలోమీటర్లు నడిచి వచ్చేటప్పటికి ఒళ్ళంతా చెమట పట్టేసింది రంగనాథ్కి రోజూ అమెరికాలో అయితే ఉదయం ఎనిమిది గంటలకు నిద్రలేవటం అలవాటు పొద్దున్నే అమ్మలేపేసింది బుర్రంతా తిరిగిపోతుందనుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి బ్రష్ చేసుకుని హాల్లోకి వచ్చేటప్పటికి అమ్మ కప్పు పట్టుకొని రెడీగా ఉంది నోట్లో పెట్టుకుని ఒక గుక్క తాగగానే ఇదేమిటమ్మా ఇది టీ కాదా కాదురా ఇది తేనె నిమ్మరసం అల్లపురసం రాజ్యలక్ష్మి నవ్వుతూ చెప్పింది టీ తాగటం మానేసాం రోజు ఇదే తాగుతున్నామంటూ అమ్మ చెప్పిన మాటలకు రంగనాథ్ బుర్ర తిరిగిపోయింది త్వరగా స్నానం చేసిరా టిఫిన్ తిందువు కాని అంటూ తల్లి చెప్పిన మాటలకి స్నానం చేసి తిరిగి వచ్చేటప్పటికి టేబుల్ మీద రాగి దోశ వేరుశనగ గుళ్ళు చట్నీ పండు మొక్కలు కనపడ్డాయి అమ్మా ఇది నాకేనా అని అడిగాడు రాజేష్ ఎప్పుడూ ఇంట్లో వెరైటీ టిఫిన్ ఉండేది ఇప్పుడు ఏమిటిలా అనుకుంటూ అతి కష్టం మీద దోశ ముక్క నోట్లో పెట్టుకున్నాడు అయిష్టంగానే తినటం మొదలుపెట్టిన తింటున్న కొద్దీ రుచిగా ఉంది దోశ ఇది వరల అమ్మ మళ్ళీ మారు అడగలేదు అమ్మ చేత్తో వేసిన మైసూర్ బజ్జి ఎంత రుచిగా ఉండేది తినటం మొదలు పెడితే లెక్కపత్రం ఉండేది కాదు గత సంవత్సరం వరకు అలా మొత్తానికి టిఫిన్ తినేసి హాల్లో కూర్చుని యూట్యూబ్ పెట్టాడు అన్నీ ఆరోగ్యానికి సంబంధించిన వీడియోలే అమ్మ ఎక్కువగా చూస్తోంది కాబోలు అవే కనపడ్డాయి విసుగు వచ్చి టీవీ కట్టేసి గదిలోకి వెళ్ళి పడుకోగానే నిద్రపట్టేసింది మధ్యాహ్నం ఒంటి గంటకు అమ్మ లంచ్కి లేపిన తరువాత బాత్రూమ్కి వెళ్ళి మొహం కడుక్కుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చునేటప్పటికీ టేబుల్ మీద కంచంలో అంత సమతుల ఆహారం కనబడింది ఎక్కడ ఉప్పు కారం పులుపు లేకుండా అంత చప్పగా ఉంది లంచ్ అన్నం తక్కువ కూరలు ఎక్కువ పక్కనే పళ్ళ ముక్కలు అంతా కొలతల ప్రకారం దేశరక్షణ కోసం మిలిటరీ వాళ్ళు ఎంత క్రమశిక్షణగా ఉంటారో మన ఆరోగ్యాల కోసము అమ్మ క్రమశిక్షణ తీసుకొచ్చింది అంటూ నవ్వుతూ చెప్పాడు నాన్న మొదటి రోజు అలాగే ఉంటుందిరా తినేసే క్రమేపి అలవాటు పడిపోతుంది నోటికి ఏది అలవాటు చేస్తే అదే కావాలని కోరుకుంటుంది అంటూ తత్వం బోధించాడు నాన్న ఇంకా చేసేదేముంది భోజనం అయిందనిపించి హాల్లోకి వచ్చేటప్పటికీ ఫోన్ రింగ్ అయ్యింది అమెరికా నుంచి రంగనాథ్ పిల్లలు మాట్లాడుతూ నానమ్మ రుచులన్నీ మిస్ అయిపోయాం మీరైనా బాగా ఎంజాయ్ చేయండి అంటూ అనేసరికి రాజేష్కి ఎక్కడ లేని కోపం ముంచుకొచ్చి అసలు విషయం అంతా చెప్పుకుంటూ వచ్చాడు భార్యా పిల్లలు ఒకటే నవ్వులు అయితే సాయంత్రం మెను ఏమిటి నాన్న అని అడిగారు పిల్లలు ఎంతలో లోపల నుంచి రాజ్యలక్ష్మి వచ్చి వాడిని ఏడిపించకండిరా వాడికి ఇప్పటికే నా మీద పీకల దాకా కోపం ఉంది సాయంకాలం మూడు పలకాలు చిక్కుడుగాయ కూర అంటూ చెప్పేసరికి రంగనాథ్కి కోపం వచ్చినా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు అలా కొద్ది రోజులు గడిచాయి రాజ్యలక్ష్మి ఎవరికి కోపం వచ్చినా పెద్దగా పట్టించుకోకుండా డైట్ ప్లాన్ ఖచ్చితంగా అమలు చేస్తుంది ఈలోగా సంక్రాంతి పండుగ దగ్గరికి వచ్చింది గత సంవత్సరం వరకు పెరట్లో పొయ్యిలు పెట్టి పది రోజుల ముందు నుంచి స్వీట్లు హాట్లు తయారు చేయటమే కాకుండా చుట్టుపక్కలందరికీ పంపించేది ఇప్పుడు ఆ పండగ వాతావరణం లేదు ఇంట్లో పండిన కూరగాయలు పళ్ళు రోజూ వాడుతోంది దొడ్లో ఆవులను పెంచటం మొదలుపెట్టారు వాటి నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలే ఒక్కలకి ఎరువుగా వాడుతున్నారని నాన్న చెప్పుకుంటూ వచ్చాడు మన ఊళ్ళో అందరూ ఇదే పద్ధతి పాటిస్తున్నారని గర్వంగా చెప్పాడు నాన్న పండగ స్పెషల్ అంటూ ఏమీ ప్రత్యేకంగా లేదు అలా చప్పచప్పగా పండగ వెళ్ళిపోయింది ఊళ్ళో జరిగే జాతరలన్నీ మామూలే పండుగ హుషారు మామూలే అలా రంగనాథ్ అమెరికా వెళ్లే రోజు దగ్గర పడింది ఇది వరలో వారం రోజుల ముందు నుంచి అమ్మ లగేజ్ తయారు చేసేది ఇప్పుడు ఆ ఏవీ లేవు రాజేష్కి కూడా నెల రోజుల నుంచి చేస్తున్న డైట్ ప్లాన్ మూలంగా ప్రత్యేకంగా ఏమీ తినాలని లేదు వెళ్లే ముందు కొడుకుని దగ్గరకు తీసుకొని రాజ్యలక్ష్మి రెండు వీడియోలు చేతిలో పెట్టింది ఇవి కోడలికివ్వరా నూనె లేకుండా వంటలు తయారు చేసే వీడియోలు అంటూ చెప్పింది రాజేష్ చాలా కోపం వచ్చినా మౌనంగా ఉండిపోయాడు ఆ తరువాత రాజలక్ష్మి ఇలా చెప్పడం ప్రారంభించింది చూడునైనా ఇన్నాళ్ళు నిన్ను నా ఆరోగ్య సూత్రాలతో బాధ పెట్టాను అని నాకు తెలుసు బాధ కంటే నాకు భయం ఎక్కువ అప్పటి రోజుల్లో అప్పటి వాతావరణం అప్పటి ఉద్యోగ పరిస్థితులను బట్టి ఆ తిండి వారికి సరిపడేది అంటే ఎక్కువగా కాయ కష్టం చేసుకొని బ్రతికేవారు అప్పట్లో గృహిణులు ముఖ్యంగా కష్టపడి వంట చేసుకునేవారు ఇప్పటి రోజుల్లో అన్ని యంత్రాలు వచ్చి ఎవరికీ శారీరక శ్రమ లేకుండా అయిపోయింది అలాగే మగపిల్లలు కంప్యూటర్ల మీద కూర్చుని ఏసీ గదుల్లో గంటల తరబడి పని చేస్తున్నారు ఆకలేసినప్పుడల్లా ఏది దొరికితే అది తింటున్నారు అంతేకాకుండా సమాజంలో హోదా పెరిగే కొద్దీ రోజూ పార్టీలు పబ్బులు గొడవై ఎక్కువైపోయింది ఇది వరకు పుట్టినరోజు అంటే కేకులు కోసేవాళ్ళం కాదు ఏదో పిండి వంట చేసుకునేవాళ్ళం ఆ పిండి వంటలు కూడా ఎవరికీ పడట్లేదు మనిషికి తగినంత శారీరక వ్యాయామం లేకపోవటం వలన ఈ అనారోగ్యాలన్నీ వచ్చి మందులకి వేల వేలు ఖర్చు పెడుతున్నాం హోటల్లో తినడం అనేది ఒక హోదా కాదు సరదా కాదు కేవలం బద్ధకం పక్కనే అనారోగ్యం పొంచి ఉందనే విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ముప్పై ఏళ్ల వయసు వచ్చిన యువతీ యువకులకు పట్టలు పెరిగి ఆయాసపడిపోతున్నారు పడిపోతున్నారు మొదటి అంతస్తులో కాపురం ఉన్న లిఫ్ట్ ఎక్కేవాళ్ళు చాలామంది నాలుగు అడుగుల దూరం కూడా నడవకుండా బండి ఉపయోగించేవాళ్ళు చాలామంది ఇవన్నీ అనారోగ్యాలు తెచ్చిపెడుతున్నాయి ఉద్యోగం సంపాదన హోదా ఇదొక్కటే కాదు ఆరోగ్య సంరక్షణ కూడా చేసుకోవాలి ఇది వరలో మా తరం వారికి తెలియక అమ్మంటే బిడ్డ కడుపు నింపేది మాత్రమే అని కావలసింది రుచికరంగా చేసి పెట్టేదని మాత్రమే అనుకునేవాళ్ళం ఇప్పుడు ఆధునికంగా అలా అనుకోవటానికి వీలు లేదు ఈ మధ్యకాలంలో చాలా మంచి మంచి డాక్టర్లు చెప్పిన విషయాలు వింటుంటే ఆరోగ్యకరమైన ఆహారం పెట్టవలసిన బాధ్యత ఆ ఇంటి యజమానురాలి మీదే ఉంది అని నొక్కి చెప్తున్నారు అందుకే నిన్ను ఇలా బాధ పెట్టాను కోడలికి కూడా ఈ విషయాలన్నీ చెప్పు రేపటి పౌరులను ఆరోగ్యకరంగా తయారు చేయవలసిన బాధ్యత ఇంటి యజమానురాలిదే ఎంతవరకు అమ్మ తప్పే చేసిందేమో అదే బాటలో పిల్లలు కూడా నడిచారు కానీ ఇప్పుడు అమ్మ తన తప్పు తెలుసుకొని సరిదిద్దవలసిన సమయం ఖచ్చితంగా వచ్చింది అంటూ సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చింది రాజ్యలక్ష్మి అమ్మ మాటల్లో నిజం గ్రహించిన రంగనాథ్ మౌనంగా ఉండిపోయి అమెరికా ప్రయాణమైపోయి వెళ్ళిపోయాడు కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఉంటానండి